అరే సిద్ధు, ఏం చేస్తున్నావు రా?
కనబడతలేదారా, బండి దుడుతానా.
లేదు, బండి దొరుకుతాను.
ఏందిరా అట్లా అంటాను? రోజు నేను దూసుకోకపోతే నువ్వు వచ్చావని దూరుతానవా?
మరి ఎటన్నా ఉన్నదా అయ్యాల?
ఏట్లేదు కానీ మా బావ వస్తాను రా ఇవాళ ఇంటికా నేను. మరి నువ్వు ఏడిపోతాను?
ఏ ఎట్లేదురా, ఇవాళ సండే కదరా, నేను కూడా ఇంటికనే ఉంటాను. టైం పాస్ కావట్లేదు అని ఇటు వచ్చిన.
ఆ బావ ఇప్పుడే నాన్న. అత్తమ్మ ఎట్లున్నారు?
బాగున్నారా?
దా బావ, కాలు కడుక్కున్నా. దా బావ, కూర్చుందా బావ. ఏం చెప్తారు బావ ఇంకా?
ఏం లేదురా, ఖాళీ.
అంతేనా?
అత్తమ్మ ఎటు వెళ్ళు? లేరా?
బాయి కడు వేరే, బాయి కడు వేరే.
ఏం చేస్తారు బావి దగ్గర?
ఏమున్నా గదే పొలం కలుస్తారు.
ఆ,
మా ఫ్రెండ్ గాడు బావ వీడు.
హాయ్ బాబు, నా పేరు శ్రీధర్.
ఏం చేస్తున్నావురా?
ఏమున్నది బాబు, ఖాళీ ఉంటాను. అయిపోయినాయి, ఎడ్యుకేషన్ అయిపోయింది, కూర్చున్నా, ఖాళీ ఉంటాను.
సరే కానీ గిరిదంగా పెద్ద అబ్బా. దారా రే, బండి వేసుకురా.
వేసుకున్నానా?
ఆ. అబ్బా కూర్చో. అరే గిడేనో కళ్ళు పెట్టినా అన్నాడు చూడు బోగటు. దబ్బా ఆడు కూర్చున్నాను. దొరికిందా? దా, ఈ సిట్టింగ్ స్పాట్ బా, ఎప్పుడైనా వస్తే ఇన్న కళ్ళు తాగుదాం. ఇన్న కూర్చో.
సూపర్ ఉంటుంది బాబు.
అక్కడ కూర్చో బా.
పొద్దున్న లేస్తే ఇల్లే కూర్చుంటారు ఒక్కొక్కరు.
అమ్మ తోడు తీరా బాగా కళ్ళు తాగుతాడు.
అంతేనా?
ఇగో బా, కళ్ళు తాగు బా.
వంపుతా ఆగే.
నేను కళ్ళు తాగను మరి.
కళ్ళు తావా?
ఏ తాగను.
ఓ, నువ్వు వస్తావు, నేను కళ్ళు చెప్తే కళ్ళు తాగనంటావు ఏంది బా?
ఏదో మంచిగా వాతావరణం మంచిగా ఉంటది, సిటీలో ఉండి ఉండి బోరు కొడుతుంది అని వచ్చిన. నేను కళ్ళు తాగని కాదు.
ఎవరిని? అంతేనా? అరే నేను నీకు ఫోన్ పే చేస్తా కానీ ఒక స్ప్రైట్ తేపు ఒకటి.
బయట.
ఆ.
ఏ ఎందుకు అరే, ఇప్పుడు అంత దూరం ఎందుకు తీరా పోడు?
ఏ పో పో పో, తేపో తేపో బాగా రాక రాక వస్తే కళ్ళు. ఏ వద్దు వద్దు.
వద్దులే.
నువ్వు రాక రాక వస్తే నువ్వు కళ్ళు తాగుతావు, నీ కళ్ళు చెప్తీని, నువ్వు కళ్ళు వద్దంటాను.
ఏ,
తెచ్చినావా?
అరే అంత దూరం పోయి ఎందుకు తెచ్చినావురా?
ఏం కాదు, ఏం కాదులే బా, ఏం కాదు.
ఇంకా నువ్వు ఈ కాలేజ్ బాగా పోయిరా.
అది పొలం బాగానే ఉంది కదా మీ దాంట్లో, మీ ఊళ్ళో.
మా ఊళ్ళో ఇదే ఫేమస్ బా.
బాగానే ఉంది.
ఎప్పుడైనా ఈడికి వచ్చి కూర్చుంటారు అందరు. ఈయన సిట్టింగ్ స్పాట్ అది.
కొంచెం ప్రశాంతంగా ఉన్నది.
ఏ రంది ఉండదు ఈడ.
సిటీలో అయితే ఇట్లా ఉండదు.
అదే అదే.
సిటీలో అయితే ఇరికిరికి ఇల్లులు, ఊరికి హారన్ సౌండ్లు అయినా పడతాయి.
ఇవరే. అంతేనా?
ఇక్కడ వాతావరణం చూసినావా బా, ఎంత పీస్ఫుల్ ఉంటుంది.
పీస్ఫుల్ ప్లేస్ బా. నీకు ఇష్టమైనట్టు ఉండొచ్చు, ఇష్టం ఉన్నట్టు ఉంటుంది.
పల్లెటూరులో మంచి, ఈ పల్లెటూరు నుంచి అటు వచ్చి అటు 10,000 15,000 చేస్తారు ఒక్కొక్కడు. కానీ
ఒరే ఆ బండ్ల చికెన్ నా దేపో, మర్చిపోయినా నేను చెప్తున్నా దేపో,
ఇప్పుడే చెప్పవారా?
మర్చిపోయినా. ఏమిటో ఓపెన్ చేసుకుంటున్నాను. బాగా తాగుతాడేమో అని కళ్ళు ఉన్న చికెన్ చెప్తే కళ్ళు తాగాలంటాను.
ఏ నేను తాగనురా.
బాగా కళ్ళు తాగితే మంచిది బాగా, తాగాలి.
అరే చికెన్ ఎందుకు తెచ్చిల్లే?
ఏం కాదు, ఏం కాదులే బా,
నువ్వు వస్తే
అరే
రాక రాక వచ్చినావు.
చికెన్ తిను.
కొంచెం మీరు రోజు తాగుతారా ఇక ఇటు వచ్చి?
కళ్ళు తాగుతాం బా రోజు అంటే సండే సండే తాగుతాం.
కళ్ళు ఏం కాదు, కళ్ళు తాగితే మంచిగా.
మంచిగా ఎంజాయ్ చేస్తారులే మంచిగా.
ఏం బావా ఎక్కడ ఎంజాయ్
ఏమా మంచిగా రోజు తాగుకుంటా ఊళ్ళో తిరుక్కుంటా.
తిను బా. యా గ్లాసి
బయట మీద ఎప్పటి నుంచి తాగవా కళ్ళు?
ఏ తాగుతలేనబ్బా.
కళ్ళు పోయి రాదురా, లేట్ అవుతా.
మళ్ళీ ఏమన్నా ఉన్నదా ఏంది?
బాగా తాగితే అది ఉండే కానీ ఏం తాగనంటే
గ్లాసులు
అని ఏం తాగనంటానే.
బా బాగున్నావబ్బా చికెన్.
వండితే ఏముంటుంది, మామూలు ఉండదు. ఎంతైనా పల్లెటూరు మసాలా, పల్లెటూరు కళ్ళు అంటే వేరే ఉంటుంది కదా.
అరే బుచ్చేమైందిరా?
ఇచ్చులేదు ఇచ్చులేదు ఏం లేదు. బుచ్చు కోసం పోతే పొద్దున్న తిరగాల్సి.
బాగా తీసుకుంటాను,
కానీ కానీ
బాగా తీసుకున్నాము.
తీసుకురా సీదరు. ఇంకా బాగా చెప్పాలి విశేషాలు.
ఏమున్నదబ్బా.
అంతేనా?
నేను కూడా హైదరాబాద్కి వద్దాం అనుకుంటా, ఏమన్నా చూడరాదు బావ జాబ్.
నీ లెక్కనే హైదరాబాద్ వస్తా అని ఎగేసుకొని వస్తారా. ఆడికి వచ్చినాక బ్యాచిలర్లకు రూములు ఇయ్యరు. రూములు తీసుకున్నాక తిందామంటే వెళ్ళదురా, తిందామంటే దొరకదు. 5 రూపాయల భోజనం చేసుకుంటే హైదరాబాద్లో చాలా మంది ఉన్నారు. ర్యాపిడోలు నడుపుకుంటున్నారు రా ఒక్కొక్కడు. వానికి పెట్రోలు అవి ఇవి పోయి వాని బండి ఖరాబ్ అయ్యి వానికి ఏం పడకున్నా ఇంటికి వస్తే అయ్యవ తిడతారు అని చెప్పి ఇంకా సిటీలోనే ఉండి ఇటు రావాలన్నా అన్నే ఉండాలన్నా ఏం చేయాలన్నా అర్థం కాక చాలా మంది ఉన్నారు ఆడ. మనం అనుకుంటాం సిటీకి పోతే బాగుంటుంది, మంచిగా ఉంటుంది, మంచి బంగ్లాలలో ఉండొచ్చు అని. పల్లె వాతావరణం కన్నా ఏది ఎక్కువ కాదురా. చాలా ప్రశాంతమైన వాతావరణంలో అయ్యవ చెప్పినట్టు విని పొలం పనులు లేకుంటే ఇంకేదన్నా 10-15 వేలు ఇచ్చినా కానీ ఉన్న ఊళ్ళో చేసుకోవాలిరా పని. సిటీలో ఏమున్నదిరా, ఒకనికొకడు తెలియదు, మనం ఏం పోతానో ఎటు పోతానో తింటానమో తింటలేమో మనల్ని పట్టించుకోటోడు ఉండర్రా. అదే ఉన్నూళ్ళు అయితే ఏ వాడకపోయినా నీకు తెలిసిన వాడు ఉంటాడు. నీ ఊళ్ళో నువ్వు దర్జాగా రాజాలాగా ఉండొచ్చురా.
సరే బావ, నేను నాన్న అమ్మతోనే ఉండి వ్యవసాయం చేసుకుంటా బావ.
సరే బాబు, మళ్ళీ.
ఇవ్వలరా వాడు ఇంతకుముందు బొడ్రాయి కాడ సిద్ధుగాన్ని ఇట్లా మారేసుకుండా చూస్తాను వాడు.
వాళ్ళ అక్క వాడిని ఊరికే ఎమ్మడి పడుతుంది, ఇబ్బంది పెడుతుంది, మెసేజ్లు పెడుతుంది అట ఊరికే. వాళ్ళ పోరోళ్ళ తమ్ముడు వాడు మారేసుకొని చూస్తాడు, అందుకే వాడు కొట్టిద్దామనే చూస్తాడు పోరోడు, అందుకే వాడు పడతలేదు వానికి వీనికి.
మరి సిద్ధుగాడు ఏమంటాను రా, మనకి ఇష్టమేనా? మరి బెస్ట్ ఫ్రెండే కాదురా, నీకు చెప్పడా? నువ్వు దగ్గర జాన్ జబ్బావి, నీకు చెప్పడారా ఇష్టమో ఇష్టం లేదో?
బెస్ట్ ఫ్రెండ్ అయినంత మాత్రంలో అన్ని విషయాలు చెప్తాడా బా? అన్ని విషయాలు చెప్పాలని ఏం లేదు, వాని మనసులో ఉంటే చెప్తాడు. అందరూ బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ అనుకుంటారు కానీ ఎవరు ఏం చెప్పారు బావ. వాడు ఉండేదే గంట గంటన్నర, వాని మనసుల నుంచి చెప్పాలి. వాడు ఏమన్నా నచ్చదో నచ్చదో నాకు కూడా తెలియదు బావ. ఇంతవరకు నేను ఏం అడగలేదు, వాడు నాకేం చెప్పలేదు.
అరే ఇంతకుముందు ఎవర్రా వాడా అట్లా చూస్తాను నేను?
వాడా బా, వాడు వాళ్ళ అక్క నా మీద ఇంట్రెస్ట్ చూపెడతాను కానీ నేనేదో దాన్ని గెలికినట్టు వాడు అనుకుంటాను. వాడు అంతా చిల్లరగా వదిలిపెట్టు.
అరే అమ్మాయి ఇష్టమైందో నువ్వు ఇష్టపడ్డో తెలియదు కానీ ఇవన్నీ ఎందుకురా పనికి మాలినాయన్ని? ఫస్ట్ నీ జీవితం ఏందో చూసుకోరా, నీ కెరీర్ ఏంది, నువ్వేం చదివినావు, ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
ఏమున్నా బా, ఏం లేదు.
ఏమైపోయింది, డిగ్రీ చేసినావా?
చేసిన అయిపోయింది.
ఏం చేస్తావు?
బిజినెస్ చేద్దాం అనుకుంటాను కానీ అది ఏం చేద్దామో అర్థమవుతలేదు.
అరే బిజినెస్ చేస్తావో ఏం చేస్తావో మంచిగా ప్లాన్ చేసుకో. ఒక్కొక్కడు సిటీలోకి వచ్చి పిచ్చోళ్ళ లెక్క తిరుగుతారు రా, నీకు ఉన్న ఊళ్ళో ఏడ ఏర్పడతలేదు. అరే ఊళ్ళో ఎట్లుంటారు తెలుసా, నువ్వు మంచిగా బతికితే ఎవరికి నచ్చదురా. వాడిని గెలుపుతామా వీళ్ళు గెలుపుతామా, నిన్ను ఉట్టిగానే పక్కనెత్తారా వీళ్ళు. నువ్వు ప్లాన్ చేసుకో మంచిగా, అంతేగాని చిల్లర సాయితాలు బట్టి వానితో వీనితో తిరిగి జీవితం నాశనం చేసుకోకు. అరే ఇప్పటికైనా మారురా, కొంచెం కొంచెం కెరీర్ మీద ఫోకస్ చేయి. నీకు ఈ జీవితం అంటే ఏంటిదో ఇప్పుడిప్పుడే నీకు అర్థమవుతుంది, అట్లే ఉండు. అంతేగాని నీకు ఏమైనా ఫైనాన్షియల్ ఏమైనా కావాలన్నా ఇంకేమైనా సపోర్ట్ కావాలన్నా మేమున్నా, ఇంట్లో వాళ్ళు ఉన్నారు, మంచిగా సెట్గా. అంతేగాని చిల్లర వాళ్ళతో తిరిగి అది చేసుకోకురా. మంచిగా ఉన్నతంగా బతికితేనే నలుగురికి పేరు రా. నువ్వు మావాడంటే అందరికీ గర్వంగా ఉండాలి కానీ గవాడాచి అన్నట్టు ఉండొద్దురా, మంచిగా ఉండురా. ఇప్పటికైనా మారు, నీకు ఏ సపోర్ట్ అయినా నేనున్నా, నాకు ఫోన్ చేయి, నీకేం కావాలన్నా మన వాళ్ళు కూడా ఉన్నారు, సరేనా?
సరే బా, ఇప్పటి నుంచి ఏడ తిరగను, ఏం చూస్తాను గీస్తాను అంతా బంద్ చేస్తా. నేను కూడా నేను సెట్ కావాలని అనుకుంటానా, చేద్దాం ఇదా అనుకుంటానా, కానీ చేద్దాం.